Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చినమాట. ఏంటంటే చాలామంది కూడా అన్న ఆటోలే కాకుండా బైకుల గురించి కూడా వీడియో చేయాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. అందుకే నేను ఈరోజు మనం వైరా నుండి కొత్తగూడెం టీవీఎస్ షోరూమ్కి వచ్చి వాళ్ళ దగ్గర వెహికల్ తీసుకొని రివ్యూ చేయడం జరుగుతుందన్నమాట. ఈరోజు వెహికల్ వచ్చేసి ఇదనమాట, T V S one ten C C sports vehicle గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు మోడల్ అనమాట. దీని ఫుల్ రివ్యూ తీసుకుందాం. ఇందులో ఏమేమి పార్ట్స్ ఉన్నాయి, ఏంది, ఎలా ఏంది మొత్తం కూడా తెలుసుకుందాం. ఇది వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు new model అనమాట వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మన ఫ్రెండ్స్ చూస్తే నేమ్తో ఎలా ఉంటుంది అనమాట వైజర్ మీద.
దీనికి ఇచ్చిన హెడ్ లైట్ వచ్చేసి ఓల్డ్ టైప్ అనమాట. చూసారా, వెలుగుతుంది. ఇది ఓన్లీ ఇంజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు మాత్రమే వెలుగుతుంది. ఓకే,
వచ్చేసి ఇక్కడ చూసుకుంటే మీకు కొద్దిగా
ఫైబర్ మెటీరియల్తో చేయబడిన మడ్గేర్.
సైడ్ షైనింగ్ అనేది ఎలా ఉంటుంది అనమాట లుకింగ్ కోసం. తర్వాత టీవీఎస్ టైర్ అనమాట.
టీవీఎస్
టీవీఎస్ కంపెనీ వెహికల్ కాబట్టి దీనికి ఎప్పుడైనా కానీ టీవీఎస్ కంపెనీ వల్ల టైరే ఉంటుంది. తర్వాత వచ్చేసి డిస్క్ మన ఎలాబిల్కి ఇక్కడ మంచిగా షైనింగ్ ఇచ్చి స్టిక్కరింగ్లో స్పోర్ట్స్ అని చెప్పేసి ఇక్కడ రాశారన్నమాట. తర్వాత వచ్చేసి ఇది బ్రేక్ సిస్టమ్ ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి టూ రెండు బ్రేక్లు అనమాట. దీనికి ఎలా అంటే మనం ఫ్రంట్ బ్రేక్ ఎప్పుడైతే ఇక్కడ టచ్ చేసినప్పుడు మనం ఆల్రెడీ ఎలా పడిద్ది కదా, ఫ్రంట్ ఒక వైర్ చూసుకుంటాం అనమాట, ఇది చూసుకుంటాం ఒక కేబుల్. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ బ్రేక్ వేసినప్పుడు కాలు దగ్గర ఇంకో వైర్ చూసుకునిద్ది అనమాట, అలా ఉంటుంది అనమాట. ఇంకొచ్చేసి బ్రేక్ సిస్టమ్ అనేది ఎలా ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే మనం కొన్ని వెహికల్ చూసుకుంటే ఇది బెస్ట్ ఫ్యూచర్ అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. ఏంటంటే కొన్ని వెహి కొన్ని వెహికల్కి ఏంటంటే ఫ్రంట్ బ్రేక్ అనేది మనం కొత్తగా వెహికల్ తీసుకుని కొత్త తోలే కస్టమర్ అనుకోండి, మనం రన్నింగ్లో పోయినప్పుడు ఎదురు ఎవరన్నా సడన్గా అడ్డొచ్చినప్పుడు ఫ్రంట్ బ్రేక్ ఒకటే చాట్ వేస్తాం అనమాట. అప్పుడు ఏమైందంటే ఓన్లీ ఫ్రంట్ బ్రేక్ పడి బండి అనేది కింద పట్టడం జరిగింది అనమాట. ఇదేంటంటే ఈ సిస్టమ్ ఉండటం వల్ల ఫ్రంట్ బ్రేక్ వేసినా కానీ బ్యాక్ సైడ్ బ్రేక్ కూడా మూవ్ అయ్యి బండి అనేది కంట్రోల్ అయ్యింది కాబట్టి ఈ సిస్టమ్ అనేది బాగుంది అనమాట. ఇది వచ్చేసి లెఫ్ట్కి రైట్కి రెండింటికి ఉంటుంది అనమాట, బ్యాక్ అండ్ ఫ్రంట్కి. ఓకే, హ్యాండిల్ వచ్చేసి ఎలా ఉంటుంది అనమాట. ఇది క్లచ్, తర్వాత వచ్చేసి పాసు, తర్వాత వచ్చేసి హెడ్ లైట్ అనమాట. తర్వాత వచ్చేసి ఇది లెఫ్ట్ సిగ్నల్, రైట్ సిగ్నల్, తర్వాత వచ్చేసి హార్న్ అనమాట. యువత సైడ్ వచ్చేసి ఓన్లీ సెల్ఫ్ బటన్ అనమాట. ఓకే, సైడ్ మిరాసు. తర్వాత వచ్చేసి ఇక్కడ మీటర్ ఇలా ఉంటుంది అనమాట. దీంట్లో వచ్చేసి జీరో నుండి వన్ ఫార్టీ వరకు స్పీడ్ అనమాట. టీవీఎస్ అని చెప్పేసి ఇక్కడ నేమ్ ఉంది. తర్వాత వచ్చి ఇక్కడ మన పెట్రోల్ అనమాట. ఇది వచ్చేసి బిఎస్ సిక్స్ వెహికల్ కాబట్టి ఇక్కడ ఈ మీటర్లో ఇలా ఉంటుంది అనమాట. ఓకే, తర్వాత వచ్చేసి ఇది నోట్లో, తర్వాత హెడ్ లైట్లు మనం వేసిన సింపుల్గా సింబల్ అనమాట. తర్వాత పార్కింగ్ మనం వేసినాం కాబట్టి ఇక్కడ చూపిస్తుంది. తర్వాత వచ్చి ఇది స్టాండ్ అనమాట. స్టాండ్ సెన్సార్ కంపల్సరీ ఉంటుంది. ఇది వచ్చేసి సైడ్ స్టాండ్ వేసి మనం సెల్ఫ్ కొడితే సెల్ఫ్ అవ్వదు అనమాట. ఒకవేళ రన్నింగ్లో పోతున్నా కానీ మనం సైడ్ స్టాండ్ అనేది ఎప్పుడైతే కిందకి అంటామో అప్పుడు బండి అనేది ఆటోమేటిక్ సెల్ఫ్ ఆగిపోయింది అనమాట. స్టాండ్ సెన్సార్ కంపల్సరీ ఉంటుంది దీనికి. ఇది ఉంటుంది, ఇది కూడా మంచి బెస్ట్ ఫ్యూచర్ అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలా మంది కూడా రన్నింగ్లో స్టాండ్ అనేది బండి తీస్తున్నా కానీ మర్చిపోతారు అనమాట. స్టాండ్ అనేది మెయిన్ ప్రాబ్లం అదే. చాలా మంది పోయేటప్పుడు ఏం చేస్తారంటే స్టాండ్ రన్నింగ్ బండి తీసినప్పుడు స్టాండ్ అనేది తీయకుండా రన్నింగ్లో ఇలా పోయి ఒక్కోసారి అయితే రైట్ సైడ్ మనం రైట్ సైడ్ బండి కట్ చేసినప్పుడు పడవలే కానీ లెఫ్ట్ సైడ్ ఎప్పుడైతే మనం బండి కట్ చేస్తామో అప్పుడు కంపల్సరీ కింద పడతారు అనమాట. ఎందుకంటే ఇది వచ్చే రోడ్డుకి మన టర్నింగ్ తిరిగినప్పుడు ఎదురుపోటు వేసింది కాబట్టి కాబట్టి ఇది ఒక మంచి ఫ్యూచర్ అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ట్యాంకీ చూస్తే ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి మెటల్. తర్వాత వచ్చేసి ఇది లెఫ్ట్ రైట్ కూడా టీవీఎస్ సింబల్ ఉన్నాయి అనమాట. వచ్చేసి వన్ టెన్ స్టిక్కరింగ్ అనమాట. స్మూత్ సిస్టమ్ ఉంది, ఇది లోపల మొత్తం ఇంక్లూడ్ అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి ఫైబర్తో చేసిన లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ చూసుకుంటే మనకు టీవీఎస్ స్పోర్ట్స్ అని చెప్పేసి సైడ్. ఇందులో ఈ ఫ్యూల్ ట్యాంక్ వచ్చేసి ఇందులో కెపాసిటీ వచ్చేసి పది లీటర్లు అని చెప్పేసి కంపెనీ వాళ్ళు ఇచ్చారన్నమాట. ఇందులో పది లీటర్ల పెట్రోల్ పోయొచ్చు. ఇందులో ఇంకోటి వచ్చేసి ఏంటంటే దీనికి ఇప్పుడు బిఎస్ సిక్స్ కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఒక లీటర్ అనేది అదనంగా ఉండాలన్నమాట. అంటే ఒక లీటరు దీనికి కెపాసిటీ అనమాట. ఎందుకంటే ఇందులో వచ్చేసి మన ఓల్డ్ మోడల్ బండి టైపు డైరెక్ట్ పైప్ వచ్చేసి ఇక్కడ కార్కి వచ్చేసి పైప్ ఉండదు కాబట్టి దీనికి ఏంటంటే లోపల మోటార్ ఉంటుంది అనమాట. ఆ మోటార్ అనేది అందులో ఆటోమేటిక్గా మునిగి ఉండాలి. పెట్రోల్ ఎప్పుడైతే ఆ మోటార్ అనేది మునగపోతే మనకు ఈ యొక్క బండి అనేది స్టార్ట్ కాదనమాట. కాబట్టి కంపల్సరీగా ఈ యొక్క వెహికల్కి లీటర్ బరాబరిగా మామూలుగా లీటర్ మని కాదని చెప్పేసి అనుకుంటారు అనమాట. లీటర్ పోపిచ్చి కంపెనీ వాళ్ళు వేస్తారు. మనం కూడా దాన్ని వినియోగించుకొని మళ్ళీ మనం అదనంగా ఒక లీటర్ రెండు లీటర్లు ఎక్స్ట్రా పోసుకొని తోలుకోవాలన్నమాట. పూర్తిగా పెట్రోల్ అయిపోయిన దాకా అసలు తోలొద్దు. ఓకే ఫ్రెండ్స్, కలిపి ఇది సింగిల్ పిస్టన్ గల ఇంజిన్ అనమాట. సైడ్ వచ్చేసి రేజింగ్ మన కార్పెటర్కి వచ్చే రేజింగ్ బటన్ అనమాట. ఇలా ఇస్తే మనం మూవ్ అయ్యింది బండి అనేది. ఓకే, సింగిల్ ప్లగ్. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, మీకు దీనికి బోర్కి హీటింగ్ సెన్సార్ ఉంటుంది అనమాట లెఫ్ట్ సైడ్లో. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ సైలెన్సర్ కూడా రెండు సెన్సార్లు ఉంటాయి అనమాట. ఇక్కడ హీటింగ్ ప్లగ్ ఇక్కడ ఒకటి, తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకటి అనమాట. ఈ హీటింగ్ ప్లగ్ అనేది సైలెన్సర్కి బోర్కి ఎందుకు ఇచ్చారంటే మనం వెహికల్ ఎప్పుడైతే తోలేటప్పుడు ఓవర్ హీట్ ఎప్పుడైతే అయిద్దో అప్పుడు మనకు ఈ యొక్క హీటింగ్ ప్లగ్ అనేది హీట్ అయ్యి లోపల దానికి ఇక్కడ మీటర్లో చూపించి ఇంజన్ అనేది కంట్రోల్ చేయడం జరిగింది అనమాట. ఇంకోటి వచ్చేసి బోరు కూడా హీట్ అయినప్పుడు ఈ ప్లగ్ అనేది చూసుకునేది అనమాట. కాబట్టి దీనికి వచ్చేసి హీటింగ్ ప్లగ్ ఇది, దీనికి వచ్చేసి ఇక్కడ ఈ రెండు అనమాట. ఓకే ఫ్రెండ్స్,
ఈ ఇంజన్ సీసీ వచ్చేసి one zero nine point seven C C engine అనమాట ఇది. అలాగే ఇది four stroke engine plus two valves ఉంటాయి అనమాట దీనికి.
సెల్ఫ్ విషయానికి వస్తే మనం సెల్ఫ్ హ్యాండ్ బటన్ ఒకటి, తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ కిక్ రాడ్ అనేది అవైలబుల్లో ఉందన్నమాట. తర్వాత వచ్చేసి దీనికి సెల్ మోటార్ ఎక్కడ ఉందని చెప్పేసి అనుకుంటే ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది సెల్ మోటార్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి టైర్ వచ్చి ఇలా ఉంటుంది అనమాట.
బ్యాక్ సైడ్
ఇది కూడా టీవీఎస్ కంపెనీదే. తర్వాత వచ్చేసి బ్రేక్ సిస్టమ్ ఎలా ఉంటుంది. షాక్ అప్ గేర్ వచ్చేసి ఇది అడ్జస్టబుల్ అనమాట. అడ్జస్ట్మెంట్ మనం మన హైట్ పర్సనాలిటీ బట్టి ఇది అడ్జస్ట్మెంట్ అని చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి గ్యాబ్రియల్ కంపెనీ వాళ్ళ షాక్ అప్ గేర్ అని ఇచ్చారనమాట. గ్యాబ్రియల్ కంపెనీ అనేది మీకు తెలుసో తెలియదో కానీ త్రీ వీలర్ అప్పి పార్ట్స్ కూడా ఉంటుంది అనమాట. అప్పి కంపెనీ వాళ్ళ గేర్ మన షాక్ అప్ గేర్ కూడా ఈ గ్యాబ్రియల్ కంపెనీ అనమాట. ఇవి వచ్చేసి బ్రాండ్ సూపర్గా ఉంటుంది అదర్ కంపెనీతో పోల్చుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఇది అడ్జస్ట్మెంట్ చేసుకునేది అనమాట. మన హైట్ని బట్టి, పర్సనాలిటీని బట్టి, మనం వేసే లోన్ బట్టి మనం ఈ యొక్క షాక్ అప్ గేర్ అనేది హైట్ పెంచుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ అండ్ రైట్
సిగ్నల్ లైట్లు అండ్ బ్రేక్ లైట్ ఇచ్చారు.
సీట్ విషయానికి వస్తే ఇలా ఉంటుంది అనమాట. సీట్ వచ్చేసి సైడ్ లుక్తో కటింగ్ చేసి మనకి ఇక్కడ ఈ యొక్క కవర్ అనేది సెట్ చేశారు. సీట్ హైట్ విషయానికి వస్తే సెవెన్ ఎయిటీ ఎంఎం హైట్ ఉందన్నమాట. చూసారా, సీటు స్పీడ్ కూడా స్మూత్ వచ్చేసి బాగానే ఉందన్నమాట. నాకు తెలిసిన వరకు అయితే మనం కూర్చొని ఒక యాభై కిలోమీటర్ల వరకు ట్రావెల్ చేసినా కానీ మన ట్రావెల్ చేసినా కానీ నైంటీ పర్సెంట్ మనకి బ్యాక్ సైడ్ అయితే నవ్వదని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. మెత్తగానే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట.
నెక్స్ట్ వచ్చేసి
ఇక్కడ మనం చైన్ గేర్ గేస్ విషయానికి వస్తే ఇక్కడ వచ్చేసి చైన్ ఇందులో ఫిట్టింగ్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి ఐరన్ రేకులు అనుకుంటారు. ఇది ఏంటంటే ప్లాస్టిక్ మెటీరియల్ అనమాట. ఏంటంటే ఐరన్ కంటే ఇది పర్లేదు అనమాట. మనం బడ్జెట్ బట్టి ఈ యొక్క పార్ట్స్ అనేది తయారవుతాయి అనమాట. ఇదే ప్లాస్టిక్ మెటీరియల్లో మనకు బెనిఫిట్ ఏంటంటే ఐరన్ రేకులు ఎప్పుడైనా ఖరాబ్ అయినప్పుడు సౌండ్ గరగర గర అనే సౌండ్ వస్తుంది అనమాట, చైన్ లూజ్ అయినా కానీ. దీనికి ఏంటంటే అలా రాదనమాట, ఎందుకంటే ప్లాస్టిక్ కాబట్టి. చైన్ అడ్జస్ట్మెంట్లో వచ్చేసి ఇదనమాట. దీనికి వచ్చేసి పద్నాలుగు సైజు బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఇచ్చారన్నమాట, లెఫ్ట్ అండ్ రైట్. ఇకపోతే దీని మైలేజ్ విషయానికి వస్తే దీనికి వచ్చేసి కంపెనీ వాళ్ళు ఫిఫ్టీ నుండి సెవెంటీ ఫైవ్ వరకు వస్తుందని చెప్పి చెప్పారన్నమాట. అంటే ఈ లోపల రావచ్చు, ఎందుకంటే మన తోలకాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఏదైనా కానీ పర్ఫెక్ట్గా తోలితే మైలేజ్ అనేది ఎక్కువ వస్తుంది. అదే మనం ఎలా పడితే గేర్లు అప్ అండ్ డౌన్ చేసుకుంటూ పోతే మాత్రం కంపల్సరీగా కొద్దిగా తగ్గిద్ది అనమాట, ఏ వెహికల్ అయినా కానీ. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఈ యొక్క వెహికల్ బీటింగ్ అనేది చూడండి, ఇంజన్ బీటింగ్ ఎలా ఉంటుంది అనేది. ఫస్ట్ వచ్చేసి మనం స్టార్ట్ చేసినప్పుడు ఇందులో మోటార్ సౌండ్ ఏదైతే ఉందో సౌండ్ అనేది వినండి, జుమ్ అని చెప్పేసి వస్తుంది అనమాట. తాళం ఆఫ్ చేసి ఆన్ చేస్తా చూడండి. నువ్వు ఇప్పుడు వినండి, తాళం ఆన్ చేస్తానా, అది వినపడిందా? జుమ్ అని చెప్పేసి మోటార్ అనేది ఆన్ అయ్యిద్ది అనమాట, లోపల పెట్రోల్ మోటార్. ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేసి ఇక్కడ మీకు చూడండి స్టాండ్ సెన్సర్ అని చూపిస్తుంది బల్బు. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ స్టాండ్ అయితే ఇక్కడ స్టాండ్ తీస్తున్నాం చూడండి, తీసా ఇక్కడ పోయింది చూడండి. ఓకే, ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేద్దాం. ఓకే, దీని యొక్క ఇంజన్ బీటింగ్ ఏంటంటే ఒకసారి స్టాండ్ సెన్సర్ చెక్ చేద్దాం. ఇప్పుడు బండి వచ్చేసి రన్నింగ్లో ఉంది కదా, స్టాండ్ మనం స్టాండ్ వేస్తే ఇంజన్ ఆగిద్దా లేదా చూద్దాం. చూడండి, ఇంజన్ ఆగిపోయింది, అప్పుడింది కదా. ఇది ఒక బెస్ట్ పొజిషన్ అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఒకసారి ఇలా ఒక రౌండ్ వేసేద్దాం, ఇంజన్ ఎలా ఉంది, స్పీడ్ ఎలా ఉందనేసి చూద్దాం. మామూలుగా ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ పికప్ పికప్ కూడా పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడు లాంగ్ వెళ్ళటం ఇప్పుడు కరెక్ట్ కాదన్నమాట. ఎందుకంటే దీని యొక్క ఫుల్ రివ్యూ అనేది అసలు రివ్యూ ఏది పెట్రోల్ మైలేజ్ చెక్ చేసినప్పుడు దీని గురించి నేను దీని యొక్క స్పీడ్ ఎంత పోవచ్చు ఏంది అనేది మొత్తం కూడా చెప్తానమాట. అంటే స్పీడ్ విషయానికి వస్తే మనం వీళ్ళు ఇవ్వడానికి ఇస్తున్నారులే కానీ నైంటీ పర్సెంట్ ఈ యొక్క వెహికల్ మనం స్పీడ్ ఎంత వెళ్ళాలంటే నైంటీ పర్సెంట్ నాకు తెలిసిన వరకు అయితే పర్ఫెక్ట్గా యాభై ఐదు అరవై లోపు పోతే మంచిగా ఉంటుంది అనమాట వెహికల్ అనేది. ఎందుకంటే ఏదైనా కానీ వెహికల్ తీసుకున్నప్పుడు సీసీని బట్టి స్పీడ్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్ స్పీడ్ కూడా ఎంత హెవీ స్పీడ్ పోవాలన్నా కానీ మెయిన్ టైర్లలో గ్రిప్ అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది సన్న టైర్లు కాబట్టి మనం స్పీడ్ అనేది మరీ ఓవర్ పోవేది కాదు. కాబట్టి దీనికి నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ దీనికి ఈ విధంగా ఉన్నాయి కాబట్టి టైర్లు మనం దీని సైజుని బట్టి చూసుకుంటే ఓన్లీ ఫార్టీ నుండి సిక్స్టీ లోపు ఫిఫ్టీ ఫైవ్ అలా పోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరీ లాంగ్ పోయినా కానీ మనం బండి అనేది కటింగ్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ యొక్క వెహికల్ కాస్ట్ ఎంత అని చెప్పేసి అనుకుంటే మనం ఈ యొక్క వెహికల్ జిఎస్టీ తగ్గదానికి తొంభై ఎనిమిదో ఏముందంట. జిఎస్టీ తగ్గినాక వచ్చేసి వీళ్ళు తొంభై రెండుకి అమ్ముతున్నారు. ఇంకోటి ఏంటంటే పాటు ఈ యొక్క టీవీఎస్ వెహికల్ తీసుకోవాలని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం మన కొత్తగూడలో ఉన్న టీవీఎస్ రంగరాయ షోరూమ్కి వెళ్ళి మన Muthu tech video YouTube channel name చెప్పి వాళ్ళకి మన ఛానల్ పేరు చెప్తే కొద్దిగా డిస్కౌంట్ అనేది ఇస్తారన్నమాట. నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పినా కూడా చెప్పిన అనమాట. ఎందుకంటే అన్న మన సబ్స్క్రైబర్స్ వస్తారు కంపల్సరీగా మీ కొత్తగూడెం ఏరియా, మీరు కంపల్సరీగా మన పేరు చెప్తే మాత్రం డిస్కౌంట్ ఇవ్వండి అన్న అని చెప్పేసి అడిగినమాట. కాబట్టి వాళ్ళు మీరు కంపల్సరీగా అన్న నంబర్ వన్ టీవీఎస్ షోరూంలో ఉన్న వాళ్ళు నైంటీ పర్సెంట్ అందరు కూడా నేను గమనించినమాట. ఓకే తమ్ముడు అని చెప్పేసి వాళ్ళు కూడా ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే రివ్యూ యూనిట్ కూడా ప్రతిదీ కూడా అన్న ఇలా అని చెప్పేసి అడిగితే నేను వైరా మెకానిక్ అన్న వీడియో కావాలన్నా వీడియో తీయాలన్నా ఇలా సంగతి మన సబ్స్క్రైబర్ చెప్పాలని చెప్పేసి నేను చెప్తే నీకు ఏ వెహికల్ కావాలన్నా కానీ తీసుకెళ్ళి చేసుకోపో అని చెప్పేసి చెప్పిండు అనమాట. వాళ్ళు ఎవరు మన ముఖం ముఖం తెలియదు వాళ్ళకి, అయినా కానీ వాళ్ళు మన ఏరియా వేరైనా కానీ మన కోసం వెహికల్ తీసుకుపోయి వీడియో చేసుకొని చెప్పి చెప్పిండు అనమాట. కాబట్టి అలాంటి ఎంతమందినైనా కానీ ఒక పది నిమిషాలు గుర్తుపట్టచ్చు అనమాట ఎవరు అసలు వాళ్ళని. కాబట్టి ఈ యొక్క వెహికల్ అనేది మీరు మన ఛానల్ పేరు చెప్పండి, కంపల్సరీ మీకు డిస్కౌంట్ అనేది ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క వెహికల్ అనేది తీసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే దీనికి ఒక ఆఫర్ ఉందన్నమాట, బెనిఫిట్ ఆఫర్. అదేంటంటే ఈ వెహికల్ తీసుకున్న వాళ్ళకి ఇంజన్కి వచ్చేసి వారంటీ వచ్చేసి పది సంవత్సరాలు ఉందంట. ఏంటంటే మనం ఈ యొక్క వారంటీ అనేది పది సంవత్సరాలు ఎందుకు ఇస్తున్నా అని చెప్పి నాకు పూర్తి డీటెయిల్స్ అడిగినమాట. ఏంటంటే ఈ టీవీఎస్ వెహికల్ మాత్రమే ఇస్తున్నారంట, మరి అదేందో తెలియదు మనకి. మొత్తానికైతే ఈ దీని ఇంజన్కి మాత్రం పది సంవత్సరాల వారంటీ అనేది ఇస్తున్నారట. అది వారంటీ అనేది మనకి కరెక్ట్గా వర్తించాలి అని చెప్పేసి అనుకుంటే మనం వాళ్ళు చెప్పిన టైం టేబుల్ ప్రకారం మనం ఇంజిన్ అనేది మారాలన్నమాట. వాళ్ళు ఇచ్చే మన గైడ్లైన్స్ ఏదైతే ఉందో దానికి లోబడి ఉండాలి. కరెక్ట్గా టైం టు టైం మనం ఇంజిన్ అనేది మార్చుకుంటే మనకు ఈ యొక్క వెహికల్కి ఎప్పుడైనా కానీ ఇంజిన్ ఏమైనా ఖరాబ్ అయితే దానికి రిపేర్ అనేది చేసి పెడతారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అనేది ఇంతే. త్వరలో దీని గురించి మైలేజ్ ఎంత ఎలా ఉంది, స్పీడ్ ఎలా ఉంది, ఎంత పోవాలి అనేది మొత్తం కూడా మీకు క్లియర్గా ఇంకో వీడియో తీసి పెడతా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అంతే. ఈ వీడియో నచ్చితే అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.